అనసూయ, నీకోసం ఎవరో వచ్చారు చూడు. వస్తాం సార్.
ఎవరు?
నమస్కారం అండి.
రండి రండి, కూర్చోండి.
ఇక్కడ అనసూయ అంటే?
నేనేనండి. ఈ ఊర్లో నా పేరు అనసూయ. మా ఊరు చింతలపూడి, అక్కడ నా పేరు చిలకమ్మ.
మరి బాంబే ఢిల్లీలో?
అది ఊరు ఊరికి ఒక పేరు మారుతుందండి. మీకేం కావాలి?
నువ్వు నాకు పిల్లాడిని ఇవ్వాలి. అవును.
అబ్బా, నాకు సిగ్గుగా ఉందండి.
అయ్యే, నీ లుక్ సౌండే సరిగ్గా లేదు. మా బామ్మ ముందు నాకు అబ్బాయిగా నటించడానికి ఒక పిల్లాడు కావాలి, అది సంగతి.
ఇంటికా? స్టూడియోలో కాదా? నేను ఇంటికైతే పిల్లల్ని ఇవ్వను.
అమ్మా తల్లి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించు. డబ్బు ఎంత కావాలంటే అంత ఇస్తాను.
అయితే సరే, రోజుకి అంటే nine to six call sheet కి ఐదు వందల రూపాయలు. దాని తర్వాత ఎక్స్టెన్షన్ అయితే ఒక గంటకి వంద రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట.
అధికారులకు రేట్ చెప్పినట్టు చెప్తావేంటి? హోల్ మొత్తం మీద రేట్ చెప్పు.
ఓహో, పిక్చర్ కంటెంట్ లాగనా?
అదేం కాంట్రాక్టో, నాకు కావాల్సింది మగపిల్లాడు.
మగపిల్లడా?
ఏ లేడా?
ఉంది, ఉన్నాడే.
ఈవిడ వాలకం చూస్తుంటే మొత్తం ఐదు ఆరుగురు స్టాక్ ఉన్నట్టున్నారు. మంచి సరుకు చూసి పట్టరామా, పోలికలు మాత్రం నాలాగే అందంగా ఉండాలి.
ఆడపిల్లకి లాగా ఇస్తే మగపిల్లడే. ఇదిగోండి మీ పిల్లడే.
అరే అచ్చ నాలాగే ఉన్నాడే, అదెలా కుదిరిందబ్బా? అవును, వీడి పేరేమిటి?
రాజకుమారి.
రాజకుమార్యా?
కాదు కాదు, రాజకుమార్. మేము ముద్దుగా రాజకుమారి అని పిలుచుకుంటాం.
వీళ్ళ నానేడి?
తలకు అడవికి వెళ్ళారు.
అడవి మనిషా?
షూటింగ్కి వెళ్ళారు.
ఓహో, యాక్టర్ అన్నమాట.
అవును, ఫైటింగ్ సీన్లు మాత్రం యాక్ట్ చేస్తారు.
అనుకున్నా అనుకున్నా, వీడు బరువును చూసినప్పుడే వీడి ఫాదర్ ఫైటర్ అయి ఉంటాడు అనుకున్నా. ఇంటికి వెళ్ళి అడ్వాన్స్ పంపిస్తాను, వస్తా.
హలో, ఎక్కడికి? నేను పిల్లని ఒంటరిగా పంపను, నేను రావాల్సిందే.
ఏమిటమ్మా ప్రద్దానికి ఇలా పేచి పెడతావు? ఏదో వీడు నా పోలికలతో ఉన్నాడు కదా అని సంబరపడిపోతే గొడవ ఏమిటి? కావాలంటే నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను, నువ్వు మాత్రం రాకు, వీడిని తీసుకెళ్తాను.
మీరు కోటి రూపాయలు ఇచ్చినా సరే పిల్లాన్ని ఒంటరిగా పంపను, ఇచ్చేయండి.
అయ్యయ్యో అది కాదు, మా బామ్మ అడిగితే వీడు నా కొడుకు అని చెప్తాను, నువ్వెవరన్నా అడిగితే ఏం చెప్పను?
పిల్లాన్ని చూసుకుని ఆయని చెప్పండి.
ఆయ నువ్వు చూస్తే ఆయలా ఉన్నావా? వేరే టైపులో కదా ఉన్నావు. అయినా ఈ ఐడియా ఏదో బానే ఉంది, దీనికి మాత్రం వేరే రేట్ అడకు, వెంటనే వీడు బయలుదేరు.
సరే.
నా టైం చూసేవారు ఎలా ఉందో. రామ్మా. సీత, సీత, నానా హైరాణ పడి ఈ పిల్లాన్ని తీసుకొచ్చాను. బామ్మ దృష్టిలో వీడు మన కొడుకు, ఈవిడ ఈ పిల్లాడి తల్లి. బామ్మతో ఈ కుర్రాన్ని చూసుకున్న ఆయా అని చెప్పాలి. చూడు సీత, మన మధ్య లక్ష సమస్యలుండొచ్చు, కానీ ఈ విషయంలో బామ్మకి ఎలాంటి అనుమానం రాకుండా చూసుకోవాలి. నిజం తెలిసి బామ్మకి ఏదైనా జరగకూడదు జరిగిందంటే అది నేను భరించలేను. దయచేసి అర్థం చేసుకుని నడుచుకో.
వచ్చింతసేపు అయిందే, కాస్త కాఫీ టీ కనీసం కొంచెం హార్లిక్స్ అయినా ఇవ్వకూడదా?
చూసావా, నీ బుద్ధి బానించుకున్నావు కాదు. అలా లేకి మాటలు మాట్లాడుకో, అన్ని ఇస్తారా చెప్తారా.
ఎక్కడికి?
మా బామ్మ వచ్చిన తర్వాత నువ్వు మూగదానిలో పడి ఉండాలి, నోరు ఎత్తడానికి వీల్లేదు. ఇదే నీ రూము, వెళ్ళు.
ఈ రూమా?
ఆ
ఏసీ లేదే.
ఎక్కడరా మునిమనోడు? ఎక్కడ్రా?
వస్తాడు బామ్మ, ముందు నువ్వు కూర్చో.
త్వరగా చూపించరా.
ఆ సీత తీసుకురా, బామ్మ వచ్చేసింది.
రామా సీతారా, బాగున్నావా? అయ్యో నా బంగారు కొండ, నా బంగారు కొండ. చూసారా మునిమనోడు ఎంత బాగున్నాడు? ఒరేయ్, వీడి ముక్కు కాస్త నీలాగుందిరా.
వారం క్రితం చూసినప్పుడు వీడి ముక్కు ఇంకోలా ఉందే.
అది నీ చూపులో పోయి ఉంటుంది.
బాగా చెప్పావు. ఇదిగో తాతయ్య, వారానికి ముక్కు మారదా?
ఈ లెక్కన పది వారాలకి వీడి ముక్కు వినాయకుడి తొండమంత అవుతుందంటావా?
ఇదిగో ఇట్లాంటి కొక్కిరాయి కూతులు కూయొద్దనే వచ్చినంత దూరం చెప్పిండ్లే. అమ్మా సీత, మనసులో ఏం పెట్టుకోబాక. నువ్వంటే నాకు కోపం లేదమ్మా. నా మనసు తీరా నాకు మునిమనోని కనిచ్చావమ్మా మా వంశాన్ని ఉద్ధరించడానికి. నాకంతే చాలు. ఒరేయ్, వీడి పేరేం పెట్టావురా?
రాజు అని పిలుచుకుంటున్నాం బామ్మ.
ఛీ! రాజు మంత్రి సేవకుడు ఏమి నా పిండాకుడు సూరయ్య అని నా పేరు పెట్టుకో, స్టైల్ గా ఉంటుంది.
చవట వెధవ, పనికి మాల వెధవ అవుతాడు నీ పేరు పెడితే. నీ వయసు వచ్చినా బజార్లో పసిపిల్లలతో చేరి గోళీలాడుతుంటాడు. వద్దులే. ఒరే నాన్న, వాళ్ళ నాయన పేరన్నా పెట్టుకో, కాస్త మర్యాదగా ఉంటుంది.
మా నాన్న పేరు మర్యాదగాను నా పేరు అసహ్యంగాను ఉంటుందా? ఒక్క చోట కూడా నాకు మంచి పేరు రానివ్వవు కదా.
అసలు ఉంటేగా రావడానికి ఏమిట్రా దొంగగాడిదే.
రానా గాడిదాని కూడా అనేసావా నన్ను?
చీపా పిచ్చి కన్నా.
ఓహో, పిచ్చి కన్నా గాడినా ఇవన్నీ అనుకో, లక్ష అనుకో.
ఒరే నాన్న, మీ బామ్మ రాజ్యలక్ష్మి వచ్చిందిరా.
మీ తాత సూరయ్య కూడా వచ్చాడు రా.
ఎందుకు అడుగు తినటానికి? ఒక ముఖమల చొక్కా తెమ్మంటే తెచ్చావా? చూడు నాన్న, ఇక మీద నువ్వు ముఖమల చొక్కాలే వేసుకోవాలా, వెండి లోటాలోనే పాలు తాగాల. నువ్వు నా మునిమనడు కదా, మునిమనడు.
ఇదిగో మునిమనవడు మెళ్ళ గొలుసు వేయాలని మురిసిపోయావు కదా, ఇందా.
ఇదొక్క మంచి పని చేశావు.
బామ్మ ఇప్పుడు ఎందుకు అవన్నీ?
నువ్వు రావైదా, ఈ వయసులోనే రా గొలుసు వేసుకోవాల్సింది, మురుగులు పెట్టుకోవాల్సింది, చెవులకు పోగులు పెట్టుకోవాల్సింది. ఏమయ్యా, మనం వచ్చేటప్పుడు ట్రంక్ పెట్టిలో ఒక నగలు పెట్టి పెట్టామే, అది తీసి పెట్టు, మనోడు పెళ్ళానికి ఇవ్వాల.
ఇప్పుడు నగలు నాకెందుకండి?
ఇదిగో బామ్మకు ముద్దొచ్చినప్పుడే దాన ధర్మాలు చేస్తుంది, చేసినప్పుడే గప్చుప్గా తీసుకోవాలి. తీసుకో.
మరే ఎనిమిదేళ్లకు ఒకసారి దానం చేస్తున్నా మీ బామ్మ.
ఈయన పెద్ద దానకందుడు.
అమ్మా
స్నానం చేయించాలి, పిల్లల్ని లేవండి.
చేది ఎవతిరా నువ్వు?
ఏమండోయ్?
అడ్డమైన వాళ్ళ దరిద్రపు చేతులు బిడ్డ మీద వేయడానికి వీలేదే.
ఏంటి నావి దరిద్రపు చేతులా? నేను అడ్డమైన దాన్నినా? అసలు నేనెవరో తెలుసా నీకు?
నీ వాళ్ళకం చూస్తే నెల్లూరు నెరజాలాగున్నావు. ఎవరా ఇది?
ఆవిడ ఈ పిల్లాడికి తల్లి.
తల్లా
ఆ లాంటిది, తల్లి లాంటిది.
లాంటిదా?
ఆ తనే పురుడు పోసింది, ఇప్పుడు ఆయాగా ఉంటుంది బామ్మ.
ఆహా,
ఆయానా?
నోట్లోకి ఈగలు దొరుకుతాయి, మొయ్యవయ్యా.
ఆయా ఇంత బ్యూటిఫుల్ గా ఉందా? పట్నంలో ఆయాలు అందరూ అందంగా ఉంటారా?
ఈవిడ స్పెషల్ ఆయా.
కిష్టయ్యా, తాతయ్యని కుర్చీలో గోలే.
ఆ
ఇదిగో చూడు ఆయా, ఏంది ఆటోమేటిక్ ఇస్తావు? బిడ్డను అడిగి తీసుకునేటప్పుడు భద్రంగా జాగ్రత్తగా అడిగి మర్యాదగా తీసుకోవాలా.
ఏంటి ఏంటేంటో అంటున్నారు?
నేనేంటేంటో అంటం లేదు, ఏంటో నీ చూపే సరిగ్గా లేదు. అయ్యో నీ కులుకుమంట. బిడ్డ జాగ్రత్త.
నేను కూడా ఒంటి నిండా నూనె పట్టించుకుని సోపు వేసుకుని వీపు తోవించుకుని.
నా చేత నాలుగు వార్తలు పెట్టించుకుని.
ఏయ్, ఎవరు లాగేది?
నేను బాత్రూమ్ ఇటు కాదు అటు.
ఓహో, ఇప్పుడు మార్చేశారా?
అవును, ఆయాలకి అర మైలు దూరంలో ఉండాలని ఇప్పుడే మార్చేశారు. సిగ్గు లేకపోతే సరే.
కనిపెట్టేసింది.